అవ్వ ఇయ్యల మీద అలిగినట్టు నువ్వు అత్తగారింటిలో అలగొద్దు బిడ్డ అత్తకెదురు నువ్వు చెప్పొద్దు బిడ్డో మామకెదురు నువ్వు మల్లొద్దు బిడ్డో అది అత్తగారిల్లే బిడ్డో బతుకు కత్తి మీది సాము బిడ్డ జర్రయాదిలా జర్ర యాదీలా జర్ర అడుగు అడుగుబెడుతున్న దత్తోరిల్లు జర్ర ఓపిక తెచ్చుకోబిడ్డో అడ బతకాలి నిండా నూరి అత్త మామలు కాదు వాడి బిడ్డలుంటారు ఆడి బిడ్డాలంటే అర్ధమూడంటారు ఆడి బిడ్డాలంటే అర్ధం అప్పుడప్పుడు నిన్ను ఆట పట్టిస్తారే నీకు వాళ్ళతో పోటుతో బిడ్డో ఆడా వయలుంటరే బిడ్డ జర్రయాదీలా జర్రయాదీలా జర్రయాదీలుంచుకోవి బిడ్డో అడుగుబిడుతున్నదత్త తోరిల్లు జర్ర ఓపిక తెచ్చుకో